నేను ఏపూరి సోమన్నని ఇంటర్వ్యూ చేసిన. ఆయన ఇంటర్వ్యూలో ఒక అంశం చెప్పిండు. manda krishna madiga ముందుకు రాకముందుకు మాదిగలు కావచ్చు, ఈవెన్ నేను కూడా ఎట్లా చెప్పేటోని అని అంటే అని ఒక సందర్భం ఎక్స్ప్లెయిన్ చేసిండు. ఎవరన్నా ఏంది మీరు ఏమిటి అని అడిగినప్పుడు మేము హరిజనులము అని చెప్తుండేనట. ఎప్పుడైతే manda krishna madiga దండోర ఉద్యమాన్ని తీసుకొని వచ్చిండో అప్పటి నుంచి నేను మాదిగ అని జబ్బ దర్చుకొని చెప్పే రోజులు తీసుకొచ్చిండు అని అన్నాను. ఇటువంటి అంశాలు విన్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
నిజమే కదా నాన్న, ఇప్పుడు అది ప్రతి ఒక్కరికి తెలుసు కదా. ఇప్పుడు మీ నాన్నలకు మీ నాన్న నాన్నలకు తెలుసు కదా. దళిత సమాజంలో ముఖ్యంగా మాలైనా మాదిగైనా ఇంకోరైనా కొంత కులం పేరు చెప్పుకోవాలంటే చిన్నతనము, బాధ, అవమానం అనేది ఆ రోజు ఉన్న చరిత్రే కదా. కదా అంటే అదే రెడ్డి, మేము రెడ్డి అని చెప్పుకోవడానికి ధైర్యంగా గర్వంగా చెప్పుకుంటారు. వెలమలు వెలమలు చెప్పుకోవడం, బ్రాహ్మణులు బ్రాహ్మణులు, వైశ్యులు వైశ్యులుగా చెప్పడానికి, రాజులు రాజులుగా చెప్పడానికి గర్వపడుతుంటారు.